హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ ముందైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అక్కడ కనిపిస్తుంది కదా ఒక గ్రిల్లు, అత పక్క బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్లో మేము ఫస్ట్ వాచ్మెన్కి ఉంటిమి. అంటే మేము అవతల ఫస్ట్ గుడిసె వేసుకొని ఉండింటిమి ఖాళీ ఫ్లాట్లా. అయితే ఇందులో వాచ్మెన్కి ఎలా వచ్చామంటే, ఒక తెలిసిన మేస్త్రి, మేము ఈ బిల్డింగ్ పని చేసినాం ఫస్ట్ మేస్త్రి పని. అయితే మేస్త్రి ఉండి వీళ్ళు ఉంటారు వాచ్మెన్కి అని చెప్పి పెట్టాడు అనమాట. పెట్టిన తర్వాత ఇంకా అట్లే అట్లా మెల్లమెల్లగా వాళ్ళ ఆఫీస్ ఉంది ఇక్కడ పక్కల, వాళ్ళ ఆఫీస్లో పనికి పెట్టారు. పని చేస్తా నేను మాట్లాడుకొని వెళితే ఇంకా పొద్దుసానం అక్కడే ఉండాలి, 10 గంటలకు పోవాలి, సాయంత్రం 6 గంటల వరకు ఉండాలి. నేను పొద్దున్న 10 లోపు 4-5 ఇండ్లు పని చేసుకునేదాన్ని, ఇండ్ల పని. ఇంకా 7,000 6,000కే నేను పొద్దుసానం ఫస్ట్ 6,000. నేనేం మాట్లాడుకునేది ఎంత 9,000, వాళ్ళు 6,000 ఇస్తుండ్రు తర్వాత. ఇంక అట్లా ఏందబ్బా, ఇంకా వాళ్ళతో వాదించలేము, పెద్ద వేస్ట్, వాదించలేము వాళ్ళతోటి. అందుకోసమని ఇంకా అట్లనే కొన్ని రోజులు మళ్ళీ నేనేం భయం ఏంటంటే, నేను ఇంకా ఎక్కువ డబ్బులు అడిగితే నన్ను వాచ్మెన్కి వెళ్ళి వద్దంటారేమో వద్దంటారేమో అని ఆ భయంతో అన్ని రోజులు నేను ఇంకా అట్లనే ఓపికతో చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. ఇంకా అందులో ఒకటి జాబ్ చేయడానికి వస్తున్నాను అనమాట. నేను ఎందుకు ఒకటి అంటున్నా అంటే అది నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. ఆవిడైతే నన్ను టైమింగ్ ఓనర్స్ అన్నా ఒక్కొక్కసారి ఏమనకపోయేది, కానీ అది మాత్రం నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. దానికి ఇద్దరు ఆడపిల్లలు ఉండరు కానీ అనొద్దు మళ్ళీ కార్తీక మాసంలో, కానీ ఇంకా చాలా ఇబ్బంది పెట్టేది నన్ను. ఇంకా ఈ టైంకి వస్తుంది ఆమె, ఆ టైంకి వస్తుంది అంటే నేను మళ్ళీ ఓనర్ వాళ్ళు ఇంట్లో పని చేసేదాన్ని. మళ్ళీ పని చేస్తున్నప్పుడు మరి లేట్ కదా, వాళ్ళ ఇంట్లో పని చేసినప్పుడు నా పనులు ఇచ్చుకొని పొద్దున పూట నేను వేరే పనులు ఇచ్చుకొని వాళ్ళ పని చేయాలన్నా టైమింగ్లోనే వాళ్ళ ఆఫీస్లో పని టైమింగ్లోనే పని చేయమన్నారు. సరే నేను వాళ్ళ ఇల్లు పని చేసిన తర్వాత ఆఫీస్కి వెళ్ళి చాయ్ పెట్టేదాన్ని అనమాట. టీ పెట్టాలి, ఊడ్చాలి, మాపేయాలి, బాత్రూమ్లు కూడా కడిగించుకునే వాళ్ళు, డస్టింగ్ మళ్ళా. సరే అని అవన్నీ నా పని ఇంకా సరే దెబ్బ దెబ్బ చేసుకుని ఖాళీ కూర్చొని మళ్ళీ ఏదో ఇన్వాయిస్ తెచ్చి ఫైలింగ్ చేయంటుండ్రి. నాకు రాదన్నా కూడా నేర్పిస్తాం నేర్పిస్తామని నేర్పించి ఇంకా నన్ను మస్తు టార్చర్ చేసిండ్రు. ఖాళీ టైంలో ఇంకా బూజులు తీయ అంటారు, కిటికీలు దులుప అంటారు, ఇది డస్ట్ చేయ అది డస్టింగ్ చేయ అంటారు. చాలా ఇబ్బంది పెట్టిండ్రు నన్ను మాత్రం. కానీ ఇప్పుడు దేవుడు అనేవారు ఉంటారు కదా మనకు, ఇప్పుడు మాత్రం ఎవ్వరూ ఆ ఆఫీస్లో పని కుదరట్లే. 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు ఎవ్వరు కుదరట్లే. ఎందుకంటే వస్తుండ్రు, ఒక రోజు చేస్తారు, 2 రోజులు చేస్తారు, వెళ్ళిపోతుండ్రు. పని ఎక్కువ, పైసలు తక్కువ, మళ్ళీ ఖాళీ కూర్చొనియ్యరు. ఫస్ట్ మాట్లాడినప్పుడు నువ్వు ఈ పని చేసి కూర్చొని ఇష్టం అంటారు. తర్వాత మెల్లమెల్లగా ఒకటి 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 అప్పచెప్తారు పని మొత్తం. అలాంటి వాళ్ళతో మాత్రం అస్సలు చేయొద్దు. నన్ను ఆవిడైతే, ఆవిడ కూడా ఒక ఆఫీస్లో పని చేయడానికి వచ్చింది కదా, ఆమె కూడా నాలాగా పని ఆమెనే కదా. పెద్ద ఇంతమంది సార్ వాళ్ళు వస్తున్నారు అనమాట క్లోజింగ్ అని, 30-40 మంది దాకా వస్తున్నారు. వాళ్ళందరికీ టీ ఇచ్చి స్నాక్స్ పంచే వరకే నాకు పని అయిపోతుండే, అలసిపోతుంటే నేను. మళ్ళీ ఒక సర్టిఫికేట్ అయ్యాక మళ్ళీ ఓనర్ వచ్చి, ఎండి వచ్చి మళ్ళీ ఇంకో సర్టిఫికేట్ ఇంకో సర్టిఫికేట్ అంటారు. అంతమందికి ఎక్కడని పెడతామండి? 6-7 ప్యాకెట్లు అయిపోతే మళ్ళీ అన్ని ప్యాకెట్లు ఎట్లా అయిపోయినా అంటారు, పాల ప్యాకెట్లు. మస్తు ఇబ్బంది పెట్టిండ్రు నన్ను. అందే వాళ్ళని మందు తగిలి అట్లే పోతారు.